కొత్త విధానంలో పాఠశాల ప్రవేశాలకు సంబంధించి కేంద్రీయ విద్యాలయ బాలవాటికలో ప్రీ ప్రైమరీలో ప్రవేశాలకు ప్రకటన అయితే విడుదల చేయడం జరిగింది. సో మొత్తం మీద చూసుకుంటే దేశవ్యాప్తంగా ఎంపిక చేసిన కేంద్రీయ విద్యాలయాల్లో బాలవాటిక వన్ టూ త్రీలో ప్రీ ప్రైమరీ అంటే ఒకటో తరగతి కంటే ముందు తరగతుల్లో ప్రవేశాలకు ప్రకటన విడుదలైంది. మార్చి ముప్పై ఒకటి నాటికి మూడేళ్లు పైబడిన పైబడి ఆరేళ్లలోపు వయసు కలిగిన చిన్నారులకు ఈ ప్రవేశాలు కల్పిస్తున్నట్లు కేంద్రీయ విద్యాలయ సంఘటన తెలిపింది. కేవీలో ఒకటో తరగతి ప్రవేశాలకు షెడ్యూల్తో పాటు బాలవాటికల్లో కూడా ప్రవేశాలకు ప్రత్యేకంగా ప్రకటన విడుదల చేసింది. రిజిస్ట్రేషను ప్రవేశాల ప్రక్రియ ఆఫ్లైన్లో అయితే జరుగుతుందని చెప్పారు. చిన్నారులను కేవీ బాలవాటిక కేవీ బాలవాటికలో ప్రీ ప్రైమరీ తరగతిలో చేర్పించేందుకు ఏప్రిల్ ఒకటి నుంచి పదిహేను వరకు దరఖాస్తులు అయితే స్వీకరిస్తారంట. ఇక ఎంపిక చేసుకునే విధానం చూసుకున్నట్లయితే ఎంపికలో మనకి యాభై కేవీ కేవీలో బాలవాటిక కింద మొత్తం ఒకటి బాలవాటిక ఒకటిలో నాలుగు వందల నలభై ఐదు కేవీలో బాలవాటిక మూడు తరగతులు అయితే నిర్వహిస్తూ ఉన్నారు. బాలవాటిక టూ త్రీలో ప్రవేశాలను సీట్ల ఖాళీని బట్టి భర్తీ చేస్తారన్నమాట. బాలవాటిక వన్లో అడ్మిషన్ల కోసం చిన్నారి వయసు మార్చి ముప్పై ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నాటికి మూడేళ్ళు పూర్తయి నాలుగేళ్ళు మించకుండా ఉండాలి. ఏప్రిల్ ఒకటిన పుట్టిన వారికి కూడా అవకాశం అయితే కల్పిస్తారు. బాలవాటిక టూలో చేర్పించేందుకు నాలుగేళ్ళు పూర్తయి ఐదేళ్ళు మించరాదు. బాలవాటిక త్రీలో ప్రవేశాలకు ఐదేళ్ళు నుండి ఆరేళ్ళు మించకూడదన్నమాట. ఇక ప్రత్యేక అవసరాలు కలిగిన చిన్నారులకైతే ఈ నిబంధనలో రెండేళ్ల వయోపరిమితి అయితే ఇచ్చారు. రిజిస్ట్రేషన్ చేసుకున్న విద్యార్థులకు సంబంధించి ఎంపికైన లేదా వెయిటింగ్ లిస్టులో ఉన్న వారి తొలి ప్రొవిజనల్ జాబితాను ఏప్రిల్ పంతొమ్మిదిన ప్రకటిస్తారు. ఖాళీలను బట్టి రెండో ప్రొవిజనల్ జాబితాను ఏప్రిల్ ఇరవై తొమ్మిదిన, మూడో ప్రొవిజనల్ జాబితాను మే ఐదున ప్రకటిస్తారు. మే ఇరవై రెండు నుంచి ఇరవై ఏడు మధ్య అడ్మిషన్లు అయితే ప్రక్రియ కొనసాగుతోంది. బాలవాటికల అడ్మిషన్లు తుది గడువు జూన్ ఇరవై తొమ్మిది అనమాట. ఎంపికైన వెయిటింగ్ లిస్టులో ఉన్న చిన్నారుల జాబితాను కేంద్రీయ విద్యాలయ వెబ్సైట్లో ఉంచుతా చూడొచ్చు, చూసుకోవచ్చు అనమాట. అలాగే ఆయా పాఠశాల నోటీస్ బోర్డులో కూడా ఉంచుతారు. దేశవ్యాప్తంగా బాలవాటికల్లో ఉన్న నాలుగు వందల తొంభై ఐదు కేంద్రీయ విద్యాలయాల్లో పూర్తి జాబితాను ఈ క్రింది పీడిఎఫ్లో మనకి పొందొచ్చు. అది మొత్తంగా చూసుకున్నట్లయితే మీరు ఇక్కడ చూసుకోవచ్చు, మీ దగ్గరలో ఏదైతే కేంద్రీయ విద్యాలయాలు ఉన్నాయో అక్కడ బాలవాటికలు అయితే అందులో కూడా నిర్వహించడం జరుగుతుంది. అక్కడే అప్లికేషన్స్ అయితే తీసుకుంటారు. సో ప్రీ ప్రైమరీ అంటే ఎల్కేజీ యూకేజీ ఇటువంటివి అనమాట. ఎల్కేజీ యూకేజీలకు సంబంధించి గవర్నమెంట్ సెంట్రల్ గవర్నమెంట్ కూడా కొత్తగా అయితే తీసుకొచ్చిందనమాట. సో ఎవరైతే డబ్బులు ఎల్కేజీ యూకేజీలో కూడా కట్టి చేయించలేరో వారందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం ఈ విధంగా మంచి అవకాశం అయితే కల్పించింది. సో ఒక లైక్ చేయండి, అందరికీ తెలుస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతారు.